మనిషి తన జీవిత కాలంలో ఒక్కసారన్నా ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యం కలగాలని కోరుకుంటారు. కొండకు పోయి కోరిన కోరికలు తీర్చాలని మొక్కులు పెట్టుకుంటారు. కానీ ఆ గద్వాల జిల్లా మల్దకల్ అనే ఊరోళ్ళు మాత్రం మేము తిరుపతి పోయని అవసరమే లేదని ఒక మాటగా చెప్తుర్రు. మరి వాళ్ళ ఊళ్ళో తిరుపతి ఎంకన్న స్వామి గుడేమన్నా ఉందా, లేకుంటే ఇంకేమన్నా ఇచ్చంత్రమా అనేది తెలవాలంటే ఈ ముచ్చట చూడాలి. వారెవ్వా, ఏమో అనుకున్నాం గాని మల్దకల్ ఊళ్ళో చాలా ఇచ్చంత్రమే ఉన్నదులా. ఈ ఊళ్ళో వెలిచిన స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గుడిని అది శిలాక్షేత్రం అని పిలుస్తారట. అన్ని గుళ్ళల్లో ఒక శిల మీద ఒకటి దేవుడు నెరిస్తే ఈ గుళ్ళె మాత్రం ఒక్క శిల మీద 5 దేవుళ్ళు నెరిసిర్రటుర్రు ఊరోళ్ళు. శంకుచక్రం పాదాలతోని విష్ణు, ఎడం బాజు లక్ష్మీదేవి, కుడి బాజు విష్ణు ఇంకా పద్మావతి, నాభికాడ బ్రహ్మ, పడమటి దిక్కు ఆంజనేయ స్వామి, గిట్ల 5 రూపాలల్లా దర్శనమిస్తారట దేవుళ్ళు. అంతేకాదు స్వామివారు పల్లకిలా ఊరేగుతారు కాబట్టి ఇండ్ల మీదకెక్కి చూడొద్దని ఊళ్ళో ఎవ్వళ్ళు కూడా ఇల్లు మీద ఇల్లు, అదే ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోర్ అసొంటి బిల్డింగ్లే కట్టలేదు. అయితే ఈశ్వరుడు ఈడ తపస్సు చేసి శ్వేత దీపం మీద మొదటి కాలు మోపిండట. అట్లా ఈ ఊరుకు తొలుత మొదల్ కాలని పేరు పోయి రాంగ రాంగ అది మొదలకాలు అయ్యిందని గుడి పెద్దలు చెప్పుకొస్తుర్రు. ఇక ఈ గుడినే అపర తిరుపతిగా కొలుస్తున్నాం కాబట్టి మా ఊర్లకెంచి ఎవ్వళ్ళు కూడా తిరుపతికి పోరు అని మాట్లాడుకొస్తుర్రు.
మల్దకల్ గ్రామస్తులు మరియు పెద్దొడ్డి గ్రామస్తులు ఇక్కడ నుంచి తిరుపతి ఎవరు వెళ్ళరు. ఇక తిరుపతి వెళ్ళిన వారికి అపచారం జరుగుతుంది. అందువల్ల ఇక్కడ నుంచి తిరుపతి ఎవరు వెళ్ళరు.
గదన్నట్లు ఒకవేళ మా ఊళ్ళకెంచి ఎవళ్ళన్నా తిరుపతికి పోయినా వాళ్ళకు మంచిది కాదు. ఎవళ్ళన్నా ఇల్లు మీద ఇల్లు కట్టినా కూడా వాళ్ళింట్లో అస్సలు మంచిగుండదు. కట్టినోళ్లకు ఏదన్నో ఆపతి అవుతుందని అంటుర్రు ఊరోళ్ళు. మొత్తానికి గద్వాలకెంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గుళ్ళే ప్రతి పాల్గొన మాసంలో బ్రహ్మోత్సవాలు మా జోరుగైతాయట. మరి చూసిర్రు కదా, ఇంతటి ఇచ్చంత్రమైన ఊర్ను ఇంకా గుడిని చూడాలనుకునేటోళ్ళు ఈసారి వీలు చూసుకొని ఓసారి అట్లా పోయిరార్రి. పటాస్.